టైటిల్ తెస్తానని ఎనిమిగా హౌస్లోకి వెళ్ళి రెండో వీక్లోనే బయటకు వచ్చారు. మీ ఆట మీద మీ కామెంట్ ఏంటి?
ఆ మూడు వారాలు ఉంచుకున్నప్పుడు నాకు you paying money man, use me, మంచి కంటెంట్ ఇస్తున్నా కదా, అది యూజ్ చేసుకోకపోతే
yes, అవును. బిగ్ బాస్ చరిత్రకు సంబంధించి ఆడియన్స్ బయటికి పంపించిన వాళ్ళే కానీ హౌస్ మేట్స్ బయటికి పంపించిన వాళ్ళు ఎవరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాలేదు. వచ్చినా మళ్ళీ లోపలికి వెళ్ళారు. అలాగే శేఖర్ భాష కూడా తిరిగి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోతున్నాడా వైల్డ్ కార్డ్గా? లక్కీగా చీఫ్ అయిన యష్మి హౌస్లో గేమ్ ఆడుతోందా, గొడవలు పెడుతోందా?
టాస్క్ బిగ్ బాస్ ఇవ్వకపోయినా కూడా ఈవిడే ఒకటి సృష్టి చేసుకొని,
హౌస్లో సోనియా, యష్మి, పృథ్వీ వీళ్ళు అనుకోకుండా మాటలు జారుతున్నారా, కావాలంటే కావాలనే రెచ్చగొట్టాలని అలా చేస్తున్నారా? సోనియా కొంతమంది గురించి కొంతమంది దగ్గర నెగిటివ్ అనేది ఒకటి పాయింట్స్ అయితే తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్టుగా ఎక్కువ సందర్భాలు కనిపించింది. నిజమే అంటారు అది?
సో ఇలాంటి వాటికన్నిటికి కూడాను నువ్వు ఇలాంటి లాజిక్లు పెడితే పిచ్చి ఫ్రూట్ అనుకుంటా.
టాప్ ఫైవ్ ఎవరు అవుతారు, ఎవరైతే బాగుంటుంది? హలో నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ తిరు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కానీ ఒకరి పేరైతే బాగా వైరల్ అవుతుంది. ఆయన మరెవరో కాదు, rj shekar basha. ఆయన అయితే ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన బిగ్ బాస్ జర్నీ గురించి షార్ట్ అండ్ స్వీట్గా మనమైతే ఆసక్తికర విషయాలను అయితే మనం తెలుసుకుందాం. శేఖర్ అన్న నమస్తే.
ఆ శక్తి తగ్గిపోయి ఇలా వచ్చానండి.
స్టార్ట్ చేశారు. అయితే మేము సెకండ్ వీక్లో మాత్రం మిస్ అయ్యాం మీ డైలాగ్స్ని బాగా.
బట్ మీరు బట్ యాక్చువల్గా నేను రావడానికి కూడా కారణం కొడుకు పుట్టాడు.
అవును
మా ఆవిడ ఎంత బలంగా కోరుకుందంటే కొడుకు పుట్టాలని. నేను వచ్చిన తర్వాత చెప్పారు మా అమ్మ వాళ్ళమ్మ, వెళ్ళే ముందు కూడా ముక్కేసుకుంటుందట, అంత బలం కొడుకు పుట్టాలి, ఎందుకంటే ఆల్రెడీ కూతురు ఉంది, ఈసారి కొడుకు పుట్టాలంటే పుట్టాలి.
అవును,
నేనేమో ఒకసారి కూతురు పుడితే బాగుంటుంది కదా, ఇద్దరు సరదాగా ఉంటారు అని చెప్పంటే సరే. తర్వాత తెలిసినప్పుడు నాకు అంటే మీరు మీరు చెప్పగానే నాకు అది ఎందుకు గుర్తొచ్చిందంటే, ఇవన్నీ విన్న తర్వాత అడిగా, ఏ మొక్కులు మొక్కావే, నన్ను ఏమన్నా అరుణాచలం చుట్టూ ప్రదక్షిణాలు చేపిస్తావు, పొరులదండాలు పెట్టిస్తావు అని చెప్పి మొక్కున్నావు అంటే,
అంటే బలంగా ఫిక్స్ అదే మనకి ఫలితం కనిపించింది కాబట్టి.
లేదు శ్రీవారి మెట్లు ఎక్కువ వస్తా అని చెప్పి మొక్కున్నాను అని చెప్పంటే అప్పుడు అర్థమైంది.
తిరుపతి రావు అంటే ఒప్పుకోరు, తిరుపతి రావాల్సిందే.
రావాల్సిందే, శ్రీవారి మెట్లు ఎక్కాలి కాబట్టి.
సో తిరుపతి రావు గారికి welcome to the show.
Thank you అన్న, thank you. అదే షార్ట్గా ఒక ర్యాపిడ్ ఫైర్ లాగా ప్లాన్ చేశాము మీకోసమే. ముందుగా అయితే వారసుడు వచ్చినందుకు మీకైతే హార్టీ కంగ్రాచులేషన్స్. ఇక ఫటాఫట్ వెళ్ళిపోదాము. టైటిల్ తెస్తానని ఎనిమిగా హౌస్లోకి వెళ్ళి రెండో వీక్లోనే బయటకు వచ్చారు. మీ ఆట మీద మీ కామెంట్ ఏంటి?
సారీ, ఎవరైతే నేను ఎప్పుడు కూడా టైటిల్ తెస్తానని ఎవ్వరికీ చెప్పలా. ఫస్ట్
ఎనిమిది కాబట్టి ఎనిమిగా వెళ్తాను, ఎనిమిది అయితే మాత్రం
అది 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 సరదాగా నాగార్జున గారు అప్పుడు ఆన్ the spot ఏదో bigg boss ఎనిమిది కాబట్టి అందరు నన్ను శత్రువుగా అనుకుంటారు టైటిల్ నాదే అని. బట్ అందరు నన్ను మిత్రుగానే పంపించారు. లిటరల్లీ చెప్తున్నాను కదా, భుజాలకు ఎత్తుకొని పంపించారు.
అవును, ఆఖరికి ఆదిత్య ఓం గారు కూడా మారిపోయారు
యా, సో కాబట్టి అది ఊరికే అన్నమాట. బట్ మీకు ఒక క్లారిటీ ఇస్తా, నేను వెళ్ళే ముందు కనీసం ఒక ఇరవై ముప్పై ఇంటర్వ్యూలు ఇచ్చేసి వెళ్ళుంటా. చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీ స్ట్రాటజీలు ఏంటి, మీ గేమ్ ఏంటి, మీ టైటిల్ కొట్టుకు రావాలన్నా అంటే నేను ఒకటే చెప్పాను, నేను ఓట్లు వేయమని కూడా గట్టిగా అడగను, ఓకే. అయినా కూడా ఒప్పుకోవాలి, వెళ్ళేటప్పుడు రెండు మూడు వీడియోలు చేయాల్సిందే నువ్వు నామినేషన్లో ఉన్నప్పుడు అంటే, సరే అప్పటికి కూడా నేను నామినేషన్లో లేకపో ఉండడం మీకు సబబు కాదు అనిపిస్తేనే ఓటేయండి అని చెప్పాను తప్ప నేను నాకు సపోర్ట్ చేయండి నాకు ఓటేయండి నేను అడగల.
అనిపిస్తే.
నేను జనాలను కోరింది కూడా ఏంటంటే ఎంజాయ్ the show, చూడండి, ఎంజాయ్ చేయండి, మంచి కంటెంట్ ఇవ్వడానికి వెళ్తున్నా, కంటెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి వెళ్తున్నా, నేను అదే చేస్తా, అదే వెళ్ళా. ఇన్ఫ్యాక్ట్ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత కూడా నామినేషన్లో కూడా నేను అదే చెప్పా, మీరందరూ మీకేవో bigg boss టైటిల్ గెలవాలని వచ్చారు, నేను వచ్చింది టైటిల్ గెలవడానికి కాదు, నేను నాలా ఉంటా, అన్ ఎంటర్టైన్మెంట్ ఇస్తా, మీకు నచ్చినా నచ్చకపోయినా ఇలాగే ఉంటా. ఈ క్రమంలో నేను bigg boss టైటిల్ గెలిస్తే ఓకే, లేదంటే మీకు ఓకే.
మీరు అన్నదైతే నిలబెట్టుకున్నారు ఎంటర్టైనర్గా. అయితే మీరు విన్నారో లేదో బయటకు వచ్చిన తర్వాత bigg boss ఎయిట్కి సంబంధించి entertainer of Bigg Boss eight అంటే మీ పేరే చెప్పారు అందరూ,
మీరు విన్నారా లేదా అంటే నేను విన్నరే, కాకపోతే హార్ట్ విన్నర్
హృదయాలు గెలుచుకున్నారు.
అంతే.
సరే, ఇప్పుడు మీరు బేగ బేబక్క కలిసి హౌస్లోకి వెళ్ళారు. ఫస్ట్ వీక్ బేబక్క వచ్చేసింది,
బక్కా వర్సెస్ బేబక్క,
సెకండ్ వీక్ మీరు వచ్చేసారు. ఏంటి మీ జోడీ మీద ఏమైనా కుట్ర జరిగిందంటారా?
ఏ అస్సలు లేదండి, నా మీద నేనే కుట్ర పన్నాను అంతే. కాకపోతే అంతే,
వెల్ ప్లానెడ్గా బయటకు వచ్చేసారు. అంటే గతంలో వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఏడ్చి గోల్ చేసి నేను వెళ్ళిపోతాను గోల్ చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. బట్ మీరు మాత్రం చాలా హ్యాపీగా వచ్చేసారు, పంపించేస్తే చాలు
bigg boss బిగ్ బాస్ని మోసం చేసి వచ్చేసి నా స్మాల్ బాస్ కోసం వచ్చేసి.
ఎప్పుడు అంటారు కదా. అవును, మనం చూసుకున్నట్టయితే లక్కీగా చీఫ్ అయిన యష్మి హౌస్లో గేమ్ ఆడుతోందా, గొడవలు పెడుతోందా?
గొడవలు పెట్టదు, కానీ ఇవి వచ్చినప్పుడు మాత్రం, ఈ టాస్క్లు వచ్చినప్పుడు మాత్రం తను బిహేవ్ చేసే తీరు అండ్ అలాగే గేమ్ ఆడాలి అంటే తన తన వర్షన్ ఆఫ్ గేమ్ వేరే. బూట్లు దుడు అని కూడా అనొచ్చు రేపు ఫ్యూచర్లో ఎవరినన్నా.
టాస్క్ వస్తే మాత్రం.
ప్రస్తుతానికి అంటే నాకు కొన్ని కొన్ని నచ్చలేదు. అది టాస్క్ bigg boss ఇవ్వకపోయినా కూడా ఈవిడే ఒకటి సృష్టి చేసుకొని మనం ఇలా ఆడితే ఒక ఎంటర్టైన్మెంట్ వస్తుంది, వాళ్ళు ఫీల్ అయిపోవాలి, సో ఈ రకంగా ఏదైనా డిస్కషన్ జరగాలి, హీటెడ్ ఆర్గ్యుమెంట్లు రావాలి అనేది మేబీ తన ప్లాన్ ఏమో. బట్ నాకైతే దానికోసం మరి నువ్వు తినేసిన ప్లేట్ వాళ్ళని కడగమన్నావు అనేది పాపం వాళ్ళు కడిగారు కూడా.
అవును,
ఆఖరికి డస్ట్బిన్లో తీసి తీసి బయట పెట్టి ఇది కూడా పెట్టమన్నా కూడా వాళ్ళు. సో ఇవన్నీ నాకు ఎంటర్టైన్మెంట్ అంటే ఇదేనా?
పెద్ద ఇష్యూ కూడా అయింది, ఒకళ్ళని ఇబ్బంది పెడుతూ
సో నాకు అది అనిపించలేదు. ఇప్పుడు రేపు ఎల్లుండి ఏ టాస్క్ ఇవ్వచ్చు, అదేదో సినిమాలో చూపిస్తారు మనకి, కాలాపాని అని ఒక సినిమా ఉంది చూసారు మీరు? దాంట్లో ఒక బ్రిటిష్ అప్పట్లో స్వాతంత్ర సమరయోధులు వస్తే నిజం చెప్పరా చెప్పండి చెప్పనంటే సరే వాడి చేత షూ నాకు ఇస్తాడు. సో అది చూసే వాళ్ళకి జుగుప్సా లేకపోతే కోపం అలాంటివి వస్తాయి.
వాళ్ళని వాళ్ళు నెగిటివ్ చేసుకున్నట్లు అవుతుంది ఖచ్చితంగా.
కాకపోతే ఎంటర్టైన్మెంట్ అంటే ఏంటి? చెప్పు నాకు అనడం కన్నా చెప్పు నాకు, మర్యాదగా నాకు ఆన్సర్ చెప్పు.
చెప్పు చెప్పు.
సో వీడు ఇలా చెప్తే వీడు ఇలా అర్థం చేసుకుని చెప్పు నాకు వేసాడా అనేది ఎంటర్టైన్మెంట్.
ఎస్,
కానీ నిజంగా చెప్పు నాకు ఇస్తాం అనేది హర్టింగ్.
ఖచ్చితంగా
నాది ఈ జోనరు, ఆవిడది ఆ జోనరు, అది తేడా.
భిన్న ధృవాలిద్దరు.
అది
హౌస్లో సోనియా, యష్మి, పృథ్వీ వీళ్ళు అనుకోకుండా మాటలు జారుతున్నారా, కావాలంటే కావాలనే రెచ్చగొట్టాలని అలా చేస్తున్నారా?
పృథ్వీ అనుకోకుండా ఒకసారి మాట్లాడాడు,
ఎఫ్ వర్డ్స్ వాడాడని నాగార్జున గారు కూడా వార్నింగ్ ఇచ్చారు.
బట్ వీడు క్యాలిక్యులేటెడ్గానే ఉంటారు. ప్రేరణ ఏమన్నారు, యష్మి
యష్మి, సోనియా
యష్మి మాట జారినట్టు అనిపించలేదు.
రీసెంట్గా మన నామినేషన్స్లో మన నాగమణికంఠని కూడా అనింది, అగ్రెషన్ అయ్యి మన బొక్క ఎమోషన్స్ అన్నట్లుగా ఒక మాట అయితే అనేసింది సీరియస్గానే.
ఏముంది ఓకే,
అండ్ సాక్స్ టాస్క్లో కూడా నబిల్తో చాలా అగ్రెషన్గా పోవాయి అన్నట్టుగా కూడా కొన్ని అంటే లూజ్ అవుతుంది, వర్డ్స్ అయితే లూజ్ అవుతుంది. వీళ్ళు కావాలని చేస్తున్నారా లేకపోతే
అదే ఇప్పుడు మాకు అక్కడ ఫ్రిడ్జ్లో బోర్డు అని ఆరెంజెస్ అవన్నీ బోర్డు పెడతారు. పెట్టినప్పుడు వాళ్ళకి రెండు చేతులు రెండు ఇస్తే కావాలంటే ఎప్పుడైనా అగ్రెషన్ కావాలంటే అగ్రేసుకోవచ్చు, అగ్రెషన్ అగ్రెషన్ అనుకోవచ్చు, అది హ్యాపీగా ఉంటుంది కదా. ఎందుకు ఈ అగ్రెషన్?
అలా ఎగరేస్తేనే కదా గొడవ అయింది మీకు సోనియాకి ఫస్ట్ ఫస్టే.
అది ఇది నేనే, ఆవిడ ఆ అగ్రెషన్, నేనే అగ్రెషన్, అది తేడా.
అవును. ఇక చూసుకుంటే ఇప్పుడు విష్ణుప్రియ దగ్గరకు వద్దాము. విష్ణుప్రియ అంటే చీప్ కామెంట్స్ చేస్తుంది అని సోనియా అయితే ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది. దానికి అభయ్ కూడా ఎస్ అవును అన్నట్టుగా అతను కూడా అంగీకరించాడు. అసలు ఈ కామెంట్స్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అస్సలు కాదు. విష్ణుప్రియ is gem, అలాంటి పని చేయదు.
ఈ విష్ణుప్రియ ఏం చేసినా మహా అయితే కొంత ఫ్లర్టింగ్ చేస్తుంది పృథ్వీతోటో ఇంకెవరైనా సరే.
పృథ్వీతో
అది కూడా హెల్ I think అది కూడా సరదాగానే చేస్తుందనే అనిపిస్తుంది తప్ప ఒకవేళ నిజంగా ఉందని కూడా నేను I don't know. So ఒక హెల్దీ ఫ్లర్టింగే తను చేస్తుంది తప్ప అంతకు మించి విష్ణుప్రియ మీద పాయింట్ చేయడానికి ఏం లేదు,
రెచ్చగొట్టడానికి అయితే ఏం లేదు.
లేదు.
సోనియా కొంతమంది గురించి కొంతమంది దగ్గర నెగిటివ్ అనేది ఒకటి పాయింట్స్ అయితే తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్టుగా ఎక్కువ సందర్భాలు కనిపించింది, నిజమే అంటారు? అది
చూస్తుంది దీన్ని మనం పొలిటి పొలిటిసైజ్ చేయొచ్చా? ఇప్పుడు జీడిపప్పు దీనికి కారం ఎందుకు పూసారు? జీడిపప్పుని మీరు ఇబ్బంది పెట్టడం కదా, అంటే కోసి కారం పెడితే అది ఎంత బాధపడుతుంది, నువ్వు మనిషివేనా, నువ్వు మనిషివి, దీనికి బతికే హక్కు లేదా అని చెప్పి దీన్ని కూడా మనం పొలిటిక్స్ చేయొచ్చు.
మంటగా ఉంటుంది కదా
పత్తాకే ఎగరేస్తే అది దేశానికి ప్రాబ్లమా?
మనుషులు మేము మనుషులా తినాలనుకుంటామని చాలా మాటలు అయితే అనేసారు ఆవిడ అప్పుడు.
సో అదే అంటున్నాను, రాఘవేంద్రరావు గారు ఎన్నిసార్లు ఎన్ని బత్తాయిలు ఎగరేశారు, ఎన్ని గుమ్మడికాయలు ఎగరేశారు,
ఆయన అసలు వాడని ఫ్రూటే లేదు.
అదే కదా అది. సో ఇలాంటి వాటికన్నిటికి కూడాను నువ్వు ఇలాంటి లాజిక్లు పెడితే పిచ్చి ఫ్రూట్ అనుకుంటారు.
ఇప్పుడు హౌస్లో చూసుకున్నట్లయితే మన నిఖిల్ కావచ్చు, పృథ్వీ కావచ్చు, అభయ్ కావచ్చు, యష్మి, వీళ్ళ నలుగురు కూడా సోనియా గుప్పెట్లో ఉన్నారు అనేది నిజమా కాదా?
అంత గుప్పెట్లోకి వెళ్ళేంత లేదు కానీ ఒక షెల్ అయితే అందరూ ఉన్నారు. వాళ్ళకి మరి అక్కడ ఏ కంఫర్ట్ దొరుకుతుందో మనకి అర్థం కావట్లా.
గ్రూపు అదే నిఖిల్ని
బట్ అదైతే ఖచ్చితంగా బయట నుంచి చూసే వాళ్ళకి, అంటే ఆడియన్స్ కాదు, హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంట్రా బాబు ఏట్రా మాకు ఏటిది అన్నట్టుంది.
ఖచ్చితంగా అంటే నిఖిల్ని మన చీఫ్ చేసినప్పుడు కూడా ఆయన టీంలోకి వెళ్తూ ఆవిడ ఒక మాట కూడా అంది, నేను గైడ్ చేస్తాను, మన చీఫ్ని నేను గైడ్ చేస్తాను కాబట్టి నేను ఆయన గ్రూప్లోనే ఉంటాను అంది.
అందే
అది గైడా మిస్ గైడా?
గ్లైడ్ గ్లైడ్ చేస్తుంది, అది ఎగరేస్తుంది తర్వాత. నాకు మాకు నమ్మకం లేదు దొర, కష్టం.
ఖచ్చితంగా లేదంటారా? ఇప్పుడు శేఖర్ భాషకి నిజంగానే బిగ్ బాస్ హౌస్లో ఉండే అర్హత ఉందా లేదా?
ఏమో మరి, అంటే నేను అనుకునేది ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో అందరూ కొట్టుకుని చచ్చేవాళ్ళే కాకుండా, కుట్రలు పన్నేవాళ్ళే కాకుండా నాలాంటి వాడు కూడా ఒకటి ఉంటే బెటర్ అని నాకు అనిపిస్తుంది. లేదు బిగ్ బాస్ హౌస్ని వీడు జబర్దస్త్లా తయారు చేస్తున్నాడు కాబట్టి ఉండడానికి వీల్లేదు అనే వాదన ఏదైనా ఉంటే అలాంటి వాళ్ళకి నేను ఖచ్చితంగా తగను. బట్ నేను జోకులు ఏదో ప్రిపేర్ చేసుకున్నా లేదు, సిచ్యువేషన్ తగ్గట్టుగా అక్కడ ఏదొస్తే అది అంటున్నాను అంతే తప్ప నేను ఏదో ముందుగానే ప్రిపేర్ చేసుకుంది ఏమి లేదు అక్కడ.
అప్పటికప్పుడే.
దీనివల్ల నేను రెండు మూడు సార్లు ఇద్దరు గొడవలు కూడా, ఇద్దరు చాలా సీరియస్గా ఉన్నప్పుడు నేను మధ్యలో ఏదో అన్నాను, నాకు కూడా గుర్తు రావట్లేదు అని చెప్పి ఇటొకరు ఇటొకరు వెళ్ళిపోయారు.
నాగమణికంఠ అయి ఉంటాడు. అదే మీకు చెప్పారు కదా, మీరు జోకేస్తే లైట్ చేసి ఎలా ఉండాలి కానీ ట్రిగర్ చేసి ఎలా ఉండకూడదు అని.
అవును అవును,
నాగమణికంఠ అయి ఉంటాడు అయితే.
అదే ఏమో మరి మొత్తానికి అలా జరిగిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. బట్ ఏదేమైనా అన్ని రకాల మనుషులు ఉంటేనే, ఇప్పుడు మన భారతదేశంలో రకరకాల మతాలు, రకరకాల ప్రాంతాలు,
భిన్నత్వంలో ఏకత్వం,
హిమాలయాలు ఉన్నాయి, ఎడారులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలాగే మనుషుల్లో కూడా తలబాగా కట్టుకునే వాళ్ళు ఉన్నారు, ముసుగేసుకునే వాళ్ళు ఉన్నారు, గుండు కొట్టుకుని పిలక పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. సో ఇదే కదా అందం.
అవును,
అంతా ఒకటే రకంగా ఉంటే ఏం బాగుంటుంది? నాలాంటి వాడు కూడా ఒకడు ఉంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది.
ఒకడు కాదు అసలు మీరే ఉంటే బాగుండిద్ది అని ఇప్పటికీ అనిపిస్తుంది.
మీకు ఇది మరీ టూ మచ్ కానీ సో ఆ కోణంలో నాకు అర్హత ఉందేమో అని ఒక ఆశ.
లేదు సార్, ఇది ఇదైతే నిజము, ఖచ్చితంగా ఉందని మేము భావిస్తున్నాం. మీరేమనుకుంటున్నారో మీ ఆట గురించి అని కేవలం
నేను అదే అనుకున్నాను. కానీ నాకు ఇంకా టెస్టింగ్ వాటర్స్లోనే ఉన్నాను. ఓహో ఇలా ఇలా కాదేమో, బిగ్ బాస్లో ఇలా ఉండకూడదేమో, అందుకని వాళ్ళు నాకు ఫుటేజ్ ఇవ్వట్లేదేమో, అందుకని నా నా జోకులు బయటకు చూపించట్లేదేమో, నాలుగైదు నాలుగైదు సార్లు కొట్టుకొని తిట్టుకొని ఇది చేసి గట్టి గట్టిగా అరుచుకుంటేనే చూపిస్తారేమో అనేది ఒక అప్పుడప్పుడు it will hit my brain also.
చూపించారు, చాలా తక్కువ చూపించారు,
కానీ నాకు కావాలని రాదు, వచ్చినప్పుడు ఆగదు అంతే.
ఆపలేము. హౌస్లో బ్రెయిన్తో ఎవరు ఆడుతున్నారు, హార్ట్తో ఎవరు ఆడుతున్నారు?
విష్ణుప్రియ హార్ట్తో ఆడుతుంది, సీత కూడా హార్ట్తోనే ఆడుతుంది, హార్ట్ బ్రెయిన్తో కూడా ఆడుతుంది సీత. బ్రెయిన్తో అంటే మీరు అన్నట్టు ఆ బ్రెయిన్ కాదు, ఫిజికల్ స్ట్రెంగ్త్ అండ్ చాలా షార్ప్ కూడా తను, తక్కువని క్యాచ్ చేస్తుంది.
ఫిజికల్ స్ట్రెంత్ కూడా,
మీరు అనేది బ్రెయిన్తో అంటే కన్నింగ్గా అట్లానే.
స్ట్రాటజీస్ కావచ్చు, గ్రూప్ గ్రూప్ గేమ్స్ కావచ్చు.
Yashvi and Prerana to some extent under Yashvi's influence అనిపిస్తుంది. అండ్ ఇంకా కోర్స్ మణికంఠ అండ్ నిఖిల్ ఏమన్నా వాడుతున్నాడో లేదో నాకు అంతా వాళ్ళ డీటెయిలింగ్. నిఖిల్ నాకు ఫేర్గానే అనిపిస్తాడు, మంచిగానే అనిపిస్తాడు నిఖిల్ ఎప్పుడు కూడా. ఇన్ఫ్యాక్ట్ నేను చూసిన ఎప్పుడు ఎప్పుడు నిఖిల్ మంచిగానే అన్నాడు. పాప సోనియా అనవసరంగా మనోని కాటేస్తుంది అనిపిస్తుంది తప్ప. సో అదొకటి. ఇంకెవరున్నారు? పృథ్వీ
హార్ట్తోనా బ్రెయిన్తోనా పృథ్వీ?
బ్రెయిన్తోనే ఆడుతున్నాడు, ఊరికే హార్ట్ కూడా కాదు, మజిలు బ్రెయిన్ గట్టి గట్టిగా అరవడము ఇవన్నీ కూడాను
అరిచేయటం అంటే అరిచేస్తున్నాడు ఏమన్నా అంటే అగ్రెషన్ మా ఫాదర్ నుంచి నాకు వచ్చింది అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా వస్తాయి.
కానీ ఎలా యూటిలైజ్ చేస్తున్నాం అనేది కదా.
అగ్రెషన్ అగ్రెషన్ మంచిగా చూపించినప్పుడు మీ ఫాదర్కి మంచి పేరు వస్తుంది అంతే.
అవును సరే, సీత ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆడపులి సీత, కిరాక్ సీత మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆడపులి ఆవిడ కదా,
కానీ ఆటలు చూస్తుంటే ఈవిడ అనిపిస్తుంది మాకు.
ఈవిడికి దగ్గరగా మనం ఎక్కడో చూసాను అబ్బా పాప, ఆయన ఎవరో బాగా యూట్యూబర్ బాగా చెప్పాడు, సీత కాదు చీటా అని.
చీత,
చీటా కరెక్ట్, ఆల్రెడీ ఆడపులి ఉంది కదా అది
ఆడ చీత.
అంతే. కానీ
ఇమ్మడగలదంటారా బిగ్ బాస్లో సీత ఎక్కువ రోజులు?
అయ్యో అబ్బో, నాలాగా ఎవరు లేరండి, అందరు గట్టిగానే ఉన్నారు. ఎవ్వరు ఉన్నారు నాలాగా? ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
కష్టమే,
అంత ఎమోషనల్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతాము అలా కాదు అనుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. మేబీ వెళ్తే విష్ణుప్రియ వెళ్తుంది, నా తర్వాత విష్ణుప్రియ.
ఎందుకంటే గుడ్డిగా నమ్మేస్తుంది కాబట్టి.
యా,
హౌస్లో
ఆవిడ, నేను యాక్చువల్గా ఆవిడ చాలా మంచిది అన్నాను, మీరు ఇంకో రకంగా తీసుకున్నారు. ఆవిడ గుడ్ది, మీరు గుడ్డిది అనుకున్నారా?
అలా అనుకోలేదు, నేను మంచిదే అని అనుకున్నాను.
ఓకే,
అంటే బిగ్ బాస్ హౌస్లో మంచిగా ఉండేవాళ్ళు అంటే మనగలటం ఎక్కువ రోజులు కష్టం కాబట్టి ఆ విధంగా వెళ్ళిపోయిద్దాం అన్నట్టు.
ఏమో మంచి వాళ్ళకి రోజులు వచ్చాయేమో చూద్దాం.
రోజులు మారాయంటారా?
అంతే.
బిగ్ బాస్ హౌస్లో సింపతి గేమర్స్ ఎవరున్నారు?
మూడు బిగ్ బాస్ ఒకసారి మూడు గులాబీలు ఇచ్చారు నైనికకి, చూసారు మీరు?
అవునవును,
అది ఎవరెవరికి ఇచ్చారు మీకు తెలుసా నైనిక?
చూడలేదు.
సో ఆవిడ ఎవరికో ఇవ్వాలనుకొని ఎవరికో ఇచ్చింది. సో ఆ రకంగా రోజులు మారాయి.
మీరు ఇంకా ఆ పాయింట్ దగ్గర ఉన్నారా?
అది వచ్చింది కదా, ప్రాసెస్ అవ్వడానికి టైం పట్టింది.
అయ్యా అదే హౌస్లో సింపతి గేమర్స్ ఎవరున్నారు?
కానీ నెక్స్ట్ పాయింట్ అఫ్కోర్స్ మణికంఠ స్టార్టింగే తనతో సింపతితో స్టార్ట్ చేశాడు. సింపతితో ఎవరున్నారు మీరు? మీరు ఎవరు అనుకున్నారు? రెండు మూడు పేర్లు చెప్పండి.
మీ అభిప్రాయం, మీరు చూసారు కాబట్టి మీ అభిప్రాయం అంతే.
ఇంకెవరు?
పెద్దగా ఎవరు సింపతి కార్డు వాడినట్లయితే మాకు కూడా అనిపించలేదు.
సోనియా. అయ్యో నన్ను ఇలా అనేసింది, నన్ను ఇలా అనేసింది.
అంటే మొత్తం మేడప్ అంటారా మొత్తం సినారియో మొత్తం
Of course definitely definitely madam. ఆవిడేం అనకపోయినా కూడా ఏదో అనేసింది. దాంట్లో మళ్ళీ ఈ ఫ్రూట్ అంటే ఏమిటి? ఫ్రూట్ రైతు పండిస్తాడు, రైతు అంటే ఎవరు? దేశానికి వెన్నెముక.
వెన్నెముక.
సో ఫ్రూట్ అవమానిస్తే దేశ జెండాని అవమానించినట్టు ఏ రాజ్యాంగంలో రాసిందిరా బాబు? లేదు. ఆవిడ రాజ్యాంగం వేరు.
ఖచ్చితంగా
ఇంకోటి చెప్తా, మరి దిష్టి తీసి కార్ల కింద నిమ్మకాయలు పెడతారు, గుమ్మడికాయలని ఇంటి ముందు కడతారు.
నిమ్మకాయల్ని
ఫుడ్నంతా ఏం చేస్తున్నారు వీళ్ళు?
వేస్ట్ చేస్తున్నారు.
ఫుడ్ తినడానికి కదా, ఎందుకు ఇలా వాడుతున్నారు?
అవును,
వీడికి తెలియదు ఈ రాజ్యాంగం. సర్లే కానీ సారీ, అప్పుడు నాకు అది గుర్తురాలేదు, గుర్తొచ్చింటే బాగుండు, ఇప్పుడు గుర్తొచ్చింది లేటుగా.
అంటే అప్పటికి అప్పటికి టర్మ్స్లో లేవనుకుంటుంది. యా, ఇప్పుడు
బ్రెయిన్కి నత్తి అంటుంది చూడండి, ఆ నత్తి నాకు కూడా వచ్చినట్టు అంతే.
విష్ణుప్రియ సావాస్ దోషమా? ఇప్పుడు బిగ్ బాస్ సంబంధించి ఎయిట్కి సంబంధించి శేఖర్ భాషా గారి ప్రకారం టాప్ ఫైవ్ ఎవరు అవుతారు, ఎవరైతే బాగుంటుంది?
విష్ణుప్రియ, సీత ఉంటే బాగుంటుంది, నబీల్ ఖచ్చితంగా, నిఖిల్ ఇలాగే ఉంటే బాగుంటుంది, అంటే మారకుండా ఎప్పుడైతే ఎలా ఉన్నాడో దీంతో పాటు కొంచెం యాక్టివ్గా ఉంటే బాగుంటుంది.
గ్లైడ్ కాకుండా
అంటే గేమ్స్లో యాక్టివ్గానే ఉంటాడు, బట్ కొంచెం డల్ అయినట్టు కనబడుతున్నాడు పాపం.
ఎక్కువ మిస్గైడ్ అయినట్లుగా కనిపిస్తున్నాడు అందరికీ కూడా
అదే పెళ్ళి ఒక గయ్యాళి పెళ్ళ ఉంటే ఎలా ఉంటుందో అలా అయిపోయింది పాపం మొహం.
కాకుండానే.
అదే సో అది
లాస్ట్గా మీరైతే దీనికి జెన్యున్గా ఆన్సర్ చెప్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బిగ్ బాస్ చరిత్రకు సంబంధించి ఆడియన్స్ బయటికి పంపించిన వాళ్ళే కానీ హౌస్ మేట్స్ బయటికి పంపించిన వాళ్ళు ఎవరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాలేదు, వచ్చినా మళ్ళీ లోపలికి వెళ్ళారు. అలాగే శేఖర్ భాష కూడా తిరిగి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోతున్నాడా వైల్డ్ కార్డ్గా? మీరు ఇందాక అన్నారు కదా హిట్ మీ అని, పొద్దు నుంచి హిట్ చేస్తానే ఉంది క్వశ్చన్
నిజంగా నాకేం నచ్చుంటే ఏ ఆడియన్ను నన్ను ఓడియన్ అంటాడు.
అన్నారు కూడా. ఎందుకంటే ఆడియన్స్ మిమ్మల్ని పంపించలేదు, హౌస్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని బయటికి పంపించారు.
లేదు, వాళ్ళ వాళ్ళ తప్పు కాదు, నాదే.
ఆ కోరిక మీది కావచ్చు, కానీ పంపించింది అయితే house mates.
నేను అదే కత్తి మనదే కానీ చెయ్యి మంది కాకూడదు అన్నట్టు వాళ్ళది ఏం తప్పులేదండి.
Wild card entry ఉందంటారా లేదంటారా?
కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి మనకి అసలు ఏ రకమైన ఉంటే ఉంటే మా ఆవిడే నన్ను పోరా పో ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి అంటది.
సమాచారం లేదు. అంటే మీరు
నేనేదో నీకేదో ఇది నిన్ను చూసుకుందామని వస్తే నువ్వు నన్ను తిడతావు ఏంటి అనే స్టేజ్లో అయ్యింది నాకు యాక్చువల్గా.
అంటే మాకేమనిపించిందంటే ఫస్ట్ వీక్ తర్వాత సెకండ్ వీక్లో శేఖర్ భాష కొంచెం లో అయ్యాడు, అది ఎమోషనల్గా కావచ్చు.
లేదండి, లేదు లేదు, నాకు ఎక్కడో ఒక చిన్న డౌట్, ఎందుకు బిగ్ బాస్ ఆడించిన ఆటల్లో కానీ నా పేరు రాలేదు. తర్వాత ఏదో మొక్కుబడిగా ఒక ట్రూత్ ఆర్ డేర్ ఆడిచ్చి దాంట్లో ఏదో ఏదో నామకే వాస్తే,
మీరు తీసుకున్న గోతులో మీరే పడ్డారు ట్రూత్ ఆర్ డేర్లో.
బట్ ఆపర్చునిటీ ఇవ్వకపోవడం ఒకటి. ఇంకొకటి నేను నిజంగానే చాలా జోకులు జరిగినాయి, చాలా మంచి సిచ్యువేషన్స్ కూడా జరిగినాయి, అవి కూడా బయటికి రాకపోవడం ఒకటి. ఇవన్నీ కూడా అయ్యి ఉండొచ్చు.
Lack of screen space.
అది చూడలేదా, పొరపాట, కావాలనా అనేది నాకు డౌట్ అంతే.
అంటే ముందు కుట్ర జరిగిందా అని అడిగితే మీరు లేదన్నారు, మరి ఇప్పుడు మీరు చెప్తున్న మాటలు బట్టి చూస్తే కుట్ర జరిగిందేమో అనే అభిప్రాయం అయితే వినిపిస్తుంది. మరి
నా బాధ వెళ్ళిపోవడం గురించి కాదు, నేను నిజంగానే వెళ్ళిపో ఈ వారం ఉండండి, ఒక మూడు వారాలు ఉండండి మీరు, ఈ మూడు వారాల తర్వాత మీరు వెళ్ళిపోవాలి అని ముందుగానే డిసైడ్ చేసేసుకున్నా కూడా ఆ మూడు వారాలు ఉంచుకున్నప్పుడు నాకు you paying money man, use me, మంచి కంటెంట్ ఇస్తున్నా కదా, అది యూజ్ చేసుకోకపోతే
yes yes అవును,
ఎవరికి ప్రాబ్లం? శేఖర్ భాష డల్గా ఉన్నాడంటే టీఆర్పీలు డిప్ డిప్ అయితే మన ప్రోగ్రామ్ అయిపోతుంది కదా. సో నాకు తెలిసి అక్కడ మరి ఏం జరిగిందో తెలియదు, లేకపోతే ఒక్కొక్క వారం ఒక్కొక్కరి మనం లేపుదాం అనేది ఏదన్నా ఒక స్ట్రాటజీ ఏమన్నా ఉందో కూడా నాకు తెలియదు.
ఖచ్చితంగా. మరి అలా తీసుకుంటే పద్నాలుగు మందికి పద్నాలుగు వారాలు సరిపోతాయి కదా.
అవునా?
మరి వన్ వీక్ ఒకళ్ళని లేపుకుంటూ పోతే అంతే కదా సార్. మరి పద్నాలుగు వారాలు పద్నాలుగు మంది ఆల్రెడీ ఉన్నారు, మరి అటు కష్టం అయిపోతుంది.
అయి ఉండొచ్చు.
So wild card entry గురించి అయితే సమాచారం లేదు ప్రస్తుతానికి.
so but నాకైతే ఏ సమాచారం లేదు. అది
ఓకేనా? మీరు మీ టైంని ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలి. మళ్ళీ ఛాన్స్
హ్యాపీ ఫ్యామిలీ ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలి అంటారు, మళ్ళీ ఇంటర్వ్యూలకు రా రా అని ఫోన్లు చేస్తూనే ఉంటారు. అది ఆగితే
అదే ఫస్ట్ టూ డేస్ మీడియాకి ఇచ్చినా కానీ మిగిలిన తర్వాత మూడో రోజు నుంచి మీరు ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలి. ఛాన్స్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా మళ్ళీ వైల్డ్ కార్డ్గా బిగ్ బాస్ హౌస్లోకి రావాలని ఆడియన్స్ కోరుకుంటున్నారు, మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆ జోక్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఖచ్చితంగా మిస్ అవుతున్నారు అందరూ.
ఎందుకంటే డైరెక్ట్గా మీకు వచ్చే ఇస్తున్నాను కదా, కట్ చేసి పెట్టండి చాలు, వాళ్ళు ఏం చేస్తారు. అక్కడే అక్కడ వేస్తేనే జోకా, ఇక్కడ వేస్తే జోక్ కాదా?
ఖచ్చితంగా జోకే అవుతుంది. మేమైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాం, మీరైతే ఖచ్చితంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రావాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం.
అదేదో పాట గుర్తొస్తుంది, అక్కడేస్తే తప్పు కాదా, ఇక్కడేస్తే ఒప్పు కాదా, తప్పు తప్పే తప్పు తప్పే అన్నట్టు. అలా ఎక్కడ జోక్ ఎక్కడైనా అక్కడే. ఇప్పుడు శేఖర్ భాష తెలిసాడు కాబట్టి మీరు జస్ట్ ఫాలో అయితే వస్తూ ఉంటాయి అలా, అంతే.
అంతే ఖచ్చితంగా. ఓకేనా? Thank you మాకైతే సమయాన్ని ఇచ్చి, అంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా కోసం ప్రత్యేకంగా కొన్ని జోకులు కూడా చెప్పారు.
నవ్వుల పువ్వులు పూయిస్తూ ఉంటాం. బయట వెళ్తూ వెళ్తూ మీకు చెప్తాను, ఇది బిగ్ బాస్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. అక్కడ ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ కరెక్ట్గా ఆపోజిట్ మీరు చూస్తూ ఉండి ఉంటారు కదా, అక్కడ బోల్డ్ అని ఫ్లవర్స్ ఇట్లా పెట్టుంటాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి.
అవును,
అయితే అది మామూలు ఫేక్ ఫ్లవర్స్, ఒరిజినల్ కాదు. అయితే వచ్చిన కొత్తలో సెకండ్ వీక్లో ఇప్పుడు అందరు పిలిచి మన విష్ణుని విష్ణుని పిలిచి అడిగా, విష్ణునే టార్చర్ విష్ణుకే అనమాట, నన్ను నామినేట్ చేస్తాను, నన్ను నామినేట్ చేస్తావు ఇంకోసారి ప్రతిసారి చూడు విష్ణు అన్ని పూలు ఉన్నాయి కదా, నీకు ఏ పువ్వు ఇష్టం దాంట్లో అంటే ఏదో ఎల్లో కలర్ ఏదో, సరే కలర్ చెప్పావు, బట్ అన్ని పూల్లోకి అతిపెద్ద పూలు ఏది అంటే చూసి అది కదా, కాదు.
నామినేట్ చేసింది కదా
ఇంకోటి చెప్పండి, ఇది కదా, కాదు. ఈ అన్ని పూల్లోకి అతిపెద్ద పూలు స్విమ్మింగ్ పూల్ అన్నాడు.
పూల ముందు నుంచొని
కొన్నాళ్ళు ఆగిన తర్వాత దాంట్లోనే దూకేసింది ఆవిడ,
టాస్క్.
అంతే.
Thank you అన్న, thank you for your time.
right.
చూసారు కదా, బిగ్ బాస్కి సంబంధించి శేఖర్ భాష అన్న మరి మళ్ళీ హౌస్లోకి వస్తారా లేరో ప్రస్తుతానికైతే క్లారిటీ లేదని చెప్పారు. రావాలని అయితే మనమైతే కోరుకుందాము. మీరు కూడా కోరుకుంటే మాత్రం మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.